ఎవరు సార్ మీరు? ఎవరి కోసం పనిచేస్తున్నారు సార్ మీరు?
ఆడవాళ్ళు వచ్చి అడిగినప్పుడు వీళ్ళు వెళ్ళి దాన్ని నిలదీసినప్పుడు తిరిగి మళ్ళీ వీళ్ళ మీద దొమ్మికి వచ్చారు, దోపిడీకి వచ్చారని మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలకే అరెస్ట్ జరిగే పని అయితే కొన్ని వేల సార్లు, కొన్ని వందల వేల సార్లు చంద్రబాబు నాయుడు గారు, ఆయన మినిస్టర్స్ కొన్ని వందల వేల సార్లు వచ్చి చెప్పున్నారు.
అన్న, మీ అందరికీ ఓట్లు ఉంటాయి, మీ అందరికీ తెలుసు, మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసుంటారు. ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఏ ప్రభుత్వంలో ఓట్లు తీసే ప్రక్రియ జరిగిందా? మా ఓట్లు మేమే తీసుకుంటామా? మేమే తీసుకుంటాం అన్ని ఫైన్ చంద్రబాబు అంటున్నాడు. మా ఓట్లు తీసేసిన వాళ్ళని మేము పోలీసులకు పట్టిస్తే తిరిగి మా కార్యకర్తల్ని అరెస్ట్ చేసి రాత్రంతా వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళని వేధించింది కాక ప్రశ్నించినందుకు ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారా?
దానికి 300 మంది పోలీసులు రావాలా?
ఆయన ఏమన్నా ఉగ్రవాదా?
ఒక ఎమ్మెల్యే
ఆయన ఏమన్నా మర్డరరా? ఏం తప్పు చేశాడు ఆయన?
అదేమన్నా మాదక ద్రవ్యాలు చేశాడా?
నేను ఒక్కటే చెప్తున్నాను, మీ టీడీపీ వాళ్ళందరూ ఒక్కటే చెప్తున్నాను నేను, మీరు గెలవాలంటే ప్రజల మనసులు గెలుచుకొని గెలవండి.
ఈ రాజద్రోహం ఏమైనా చేశాడా?
ఇలా దొంగలా కాదు గెలిచేది, ఇలా దొంగ దెబ్బలు కొట్టమాకండి. మమ్మల్ని అరెస్ట్ చేయించి మమ్మల్ని వేధించి మీరు మా ఓట్లు తీసేసి మీరు గెలవాలనుకుంటున్నారా? ప్రజాస్వామ్యమేనా ఇది? నియంతృత్వమా? ఏం జరుగుతుంది మన దేశంలో, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
నా 3 గంటలు నేను స్టేషన్లో ఉంటే అప్పుడు అరెస్ట్ చేయలేదు. మళ్ళీ ఈ రోజు గుర్తొచ్చింది. ఎవరు ఆర్డర్ ఇచ్చారు?
అసలు
ఎవరు ఆర్డర్ ఇచ్చారు?
ఒక్కరిని అరెస్ట్ చేయడానికి 300 మంది కావాలా?
ఇంటెలిజెంట్ డిఎస్పీకి ఏం పనన్నా?
300 మంది పోలీసు కావాలా ఒకరిని అరెస్ట్ చేయడానికి?
ఇంటెలిజెంట్ డిఎస్పీకి ఏం పనన్నా ఓట్లతో? అసలు పోలీసులకి ఏం పని ఓట్లతో?
సర్వే చేసే వాళ్ళతోని డిఎస్పీ ఇంటెలిజెన్స్కి ఏం పని? ఏం పని? ఆయన ఫోన్ నెంబర్లో 2 సార్లు ఫోన్ చేస్తున్నాడు. ఎందుకు?
అన్నాన్ని ఒక్కటే, పోలీస్ సోదరులకి జీతం ఇచ్చేది ఎవరు? ప్రజలు జీతం ఇస్తున్నారు. ప్రజల జీతం తీసుకొని శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులు ఎందుకు అధికార పార్టీకి తొత్తులా వ్యవహరిస్తున్నారు? ఎందుకు?